జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నా పేరు సూర్య రాట్నాల. దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ గత 10 ఏళ్లుగా అనేక ధార్మిక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసింది. ఈ యొక్క ఉగాది సందర్భంగా 2025 ఉగాది రోజున గ్రామాల్లో ఉండేటువంటి చిన్న చిన్న గ్రామాల్లో, చిన్న చిన్న గ్రామాల్లో, చిన్న చిన్న దేవాలయాల్లో పనిచేసేటువంటి పురోహితులకు మనం దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ పర్యవేక్షణలో దాతల సహాయ సహకారాలతో వారికి పంచా కండువాని ఇద్దామని అనుకుంటున్నామండి. దాతల సహాయ సహకారాలతో చిన్న చిన్న దేవాలయాల్లో పనిచేసేటువంటి పురోహితులకి ఆదాయం ఏమాత్రం ఉండదు. వాళ్ళు ధర్మం కోసం, మన ధర్మం కోసం సేవ చేయటమే, సేవ చేద్దామని ఉద్దేశంతోనే చేస్తారు. వాళ్ళు ఏమీ ఆశించరు. సో అటువంటి చిన్న చిన్న పురోహితులకి ఈ ఉగాది సందర్భంగా పంచ కండువాని 5x8 పంచ కండువాన్ని ఇచ్చి వారి ఆశీర్వాదం పొందాలనుకుంటున్నాం. కావున ఈ యొక్క కార్యక్రమం నిమిత్తం దాతలు సహాయ సహకారాలు అందజేస్తారని ప్రార్థిస్తున్నాం. ఒక పంచా కండువా నిమిత్తం 500 516 రూపాయలండి. ఇలాగ 136 దేవాలయాల్లో ఆల్రెడీ మేము డేటాను సేకరించి పెట్టుకున్నాం. సో ఆ 136 మంది పురోహితులకు ఉచితంగా ఈ యొక్క పంచా కండువాని ఇచ్చి వారికి వారి ఆశీస్సులు పొందాలని ప్రయత్నిస్తున్నాం. కావున దాతలు ఈ యొక్క కార్యక్రమం నిమిత్తం సహాయ సహకారాలు చేస్తారని ప్రార్థిస్తున్నాం. మరిన్ని వివరాలకు దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారిని సంప్రదించగలరు. సో షార్ట్లీ ఏమిటంటేనండి, ఈ కార్యక్రమం చిన్న చిన్న దేవాలయాల్లో పనిచేసినటువంటి పురోహితులకు వెళ్ళి ఆ దేవాలయానికి వెళ్ళి ఉగాది రోజున అయితే ఉగాది ముందు రోజున అటు ఇటుగా 90% ఉగాది రోజున అందజేస్తామండి. అందరికీ వెళ్ళి ఆ పంతులు గారికి ఇచ్చి వారికి నమస్కారం ఇచ్చి కొంత దక్షిణ కూడా ఇచ్చి మా తరపున వారికి ఇంకా కొంత ప్రోత్సాహాన్ని మన తరపున ఏదైనా ఉంటే చెప్పి ఇవ్వాలనే కార్యక్రమం అనేది. సో దాతలు సహాయ సహకారం అందిస్తారని ప్రార్థిస్తున్నాం. సో ఒక పురోహితులకి మనం ఈ వస్త్రాన్ని అందజేయాలంటే ఈ వస్త్రం నిమిత్తం 516 రూపాయలు ఖర్చు అవుతుందండి. కావున దాతల సహాయ సహకారం అందిస్తారని ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.